కూర్చోండి, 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 కూర్చోమ్మా, కూర్చో, కూర్చోవయ్యా బాబు. అరే కూర్చోవయ్యా. ఎల్ఓపి గారు, అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ప్లీజ్, కూర్చోమ్మా, కూర్చోండి. రావులా కూర్చోండి, రావులా కూర్చో. ఏం చెప్తా
ఇచ్చాము, ఎంత బెనిఫిట్ వెళ్ళింది అంతా కూడా ఆన్లైనే. వీళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తెచ్చుకున్నా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఇక్కడ మంత్రి
అధ్యక్ష నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష, వాళ్ళు ఇంకా ఎవరికో ఉండిపోయింది, బెనిఫిషియరీ ఇవ్వాల్సి ఉండిపోయింది అన్నారు.
అది
నేను మొదట సమాధానం చెప్పినట్టు చెప్పినప్పుడు చెప్పాను కదా అధ్యక్ష, ఇప్పటికీ మేము చిత్తశుద్ధితో ఉన్నాం. నిజంగా జెన్యూన్ గా ఎవరికైనా రాలేదు అనుకుంటే గనక మాకు చెప్తే మేము డెఫినెట్ గా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు అధ్యక్ష?
okay please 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 చాలండి, చాలు చాలు చాలు, కూర్చోండి.
ఇంత రాద్ధాంతం దేనికి? కమిటీ దేనికి అధ్యక్ష? కమిటీ దేనికి? నిజంగా కమిటీ వేయాలనుకుంటే కమిటీ చాలా వాటికి వేయాలి.
లో బాబు క్లారిటీగా చెప్పారు, ఇంకెవరన్నా అందకపోతే లిస్టులు ఇమ్మంటున్నారు, ఇస్తా ఉన్నారు కదా, ఇవ్వు లిస్టు.
ఏపీఎస్డిఎంఏ వెబ్సైట్ అధ్యక్ష, అధ్యక్ష ఇక్కడున్న సభ్యులందరికీ వినుస్వామి
నా కూర్చోమ్మా, కూర్చో,
ఏంటి సార్ అరిస్తే ఇంక మేము
కూర్చోవా బాబు, కూర్చో.
The council sir, పెద్దల సభ సార్.
చెప్పండి.
ఏపీఎస్ ఏపీఎస్డిఎంఏ వెబ్సైట్ లో ప్రతిదీ కూడా పొందుపరుచున్నాం అధ్యక్ష. సభ్యులు కావాలంటే చూసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, నిజంగా బుడమేరు వరద బాధితులకు ఎవరికైనా బెనిఫిట్ బెనిఫిట్ అందకపోతే అది జెన్యూన్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మా గవర్నమెంట్ ఈరోజు సిద్ధంగా ఉంది.
Okay please please. Hello గారు.
అధ్యక్ష, జరిగింది ప్రకృతి వైపరీత్యం, మానవ తప్పిదాలు జరిగింది జరిగినాయి. ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫ్యాక్టరీ చేస్తామంటున్నారు. ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కంటితో చూసాం. అయినా మాది అథెంటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా సభ్య సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష. అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పసు పాలు, నీళ్లు, దాంతోపాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా, ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధితులే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోనే నేనే వెళ్ళి మొత్తం. అధ్యక్ష ఒక నిమిషం ఉండండి, నా తర్వాత మాట్లా మాట్లాడతా మాట్లాడు తర్వాత మాట్లాడు, నేను మాట్లాడతా, మాట్లాడు పర్లేదు, మాట్లాడు, మరి చేయిస్తావు కదా.
అధ్యక్ష, మరి సరే, అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతాను. అధ్యక్ష, బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ.